hi అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారు. మీకు తెలిసిందే కదండి, మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉంటే మేము బయటికి వెళ్తామని చెప్పేసి. అయినా కూడా మా చిన్న పాపకు బాగాలేదని చెప్పేసి లీవ్ పెట్టి మరీ ఇంటి దగ్గర ఉన్నారన్నమాట. ఆఫ్టర్నూన్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇంట్లో ఉంటే ఊరికే ఏడుస్తుందని చెప్పేసి అలా బయటకు తీసుకెళ్ళామన్నమాట. మా పెద్ద పాప చూడండి, వాళ్ళ పప్పాని బైక్ ఎక్కమని చెప్పేసి అంటుందన్నమాట. అయినా చిన్నపిల్లలకి ఏమన్నా అయితే మాత్రం వాళ్ళు చెప్పలేరు, ఊరికే ఏడుస్తూ ఉంటారు, అసలు అర్థం కాదు. చాలా అంటే చాలా కష్టం అవుద్ది. వాళ్ళు ఒక ఏజ్ వచ్చే వరకు టెన్షనే అన్నమాట. మా పెద్ద పాప అయితే ఇప్పుడు చెప్పగలుగుతుంది, ఆ ఏజ్ వచ్చే వరకు వాళ్ళతో చాలా కష్టం అండి. ఇప్పుడు చూడండి ఎలా ఆడుతుందో, ఇంట్లోనైతే నాన్ స్టాప్ ఏడుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి బయట తీసుకు తీసుకెళ్ళాము. ఇక్కడ వచ్చేసి చికెన్ తీసుకుంటున్నారు, మాకు డిన్నర్ టైం కదా అని చెప్పేసి చికెన్ తీసుకుంటున్నారు. ఇక్కడ మా పాప చూడండి ఎత్తుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా పప్ప ఎత్తుకోగానే సైలెంట్గా చూస్తుందన్నమాట. అక్కడ ఏమో జరుగుతుంది చూడాలని చెప్పేసి ఆతృత అన్నమాట, ఏం లేదు. ఇక్కడ మా పాప చూడండి ఎలా చూస్తుందో, అసలు ఎందుకు ఏడ్చిందో కూడా తెలియదు. నైట్ అయితే బాగా ఏడ్చిందన్నమాట. ఇదైతే కొప్పల్ సిటీ చూసేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. పాప ఇంట్లో ఉంటే ఊకే ఏడుస్తుంది కదా అని చెప్పేసి ఇక అలా తిప్పుతున్నాడు అనమాట బయట. ఇంకా ఎంతసేపు అయినా అలా తిప్పాలి పడుకునేదాకా అని చెప్పేసి తిప్పాడనమాట. మేము వచ్చే టయానికి అయితే తను పడుకుంది. అప్పుడైతే ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంట్లో ఏంటో అండి అస్సలు ఊరుకోవట్లేదు, బయటికి వెళ్దామని చెప్పి బయటకు చూపిస్తుంది అనమాట. ఇంకా ఆమెకు తన ఇంట్లో ఉండి అలా అలా అలవాటు అలవాటు అవ్వలేకపోతుంది, అందుకని చెప్పేసి బయటికి వెళ్దామని చెప్పి ఏడుస్తుంది అనమాట. చాలా అంటే చాలా రష్ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం క్లియర్ ఉంది. డే టైంలోనైతే చాలా రష్ ఉంటుంది ఇక్కడ చూడండి. అలా బైక్ మీద తిప్పుతుంటే నవ్వుతుందండి, అరుస్తుంది. అసలు మామూలు అల్లరి కాదు. ఇంట్లో ఉంటేనేమో ఏడుస్తుంది, అదేంటో మరి అస్సలు ఇష్టం ఉండదు తనకి ఇంట్లో ఉండడం. ఇక్కడ చూడండి వెదర్ కొంచెం కూల్ ఉందని చెప్పేసి బజ్జీలు తీసుకోవడానికి అయితే వెళ్ళారన్నమాట మా హస్బెండ్ పాప కోసము. ఇది కావాలి అది కావాలని చెప్పేసి అడుగుతుంది తనైతే. మామూలుగా మారం చేయదండి ఏదైనా అడిగితే మాత్రం. ఇక్కడ చూడండి సూపర్ మార్కెట్కి వెళ్ళాక థమ్స్అప్ వద్దంటుంది, కూల్ డ్రింక్స్ వద్దంటుంది, మళ్ళీ ఐస్ క్రీమ్కి వెళ్ళి వెళ్ళిందనమాట. ఇంకా ఫైనల్లీ అయితే తీసేసుకున్నారు. వెదర్ అయితే కూల్గా ఉందని చెప్పేసి ఐస్ క్రీమ్ చిన్నదైతే తీసుకున్నారనమాట. ఇక్కడ చూడండి మేము వెళ్ళిన జస్ట్ థమ్స్అప్ అయితే ఇంత లగేజ్ పట్టుకొని అయితే బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ చికెన్ చేస్తున్నారనమాట. పెద్ద పాపకైతే పాలు చేస్తున్నా, పాలు వేడి చేస్తున్నా అనమాట. ఇందేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.